తెలియజెప్పెదదాని తేట తెల్లముగా నలయకనే ప్రొద్దు బలుకుము సుమ్మీ మూలము లేక తా మేలుగా నిరుగు.
నల శరీరము ఏమియు లేదాని పలుకు నిల షోడశాక్షరియు. కలలోనగనుగొన్న జగమేమీ లేని ఎటుల తిలకించి చూడబాహు తులకానాయి మంత్రము. నల శరీరము ఏమియు లేదాని పలుకు నిల షోడశాక్షరియు.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణతత్వ పదార్థ దరువుల ఎందు ఈరోజు మనం అరవై ఆరవ ద్విపదార్థం. దీనికి మునుపు అనఘులైనటువంటి శివరామ దీక్షితులు ఘనమైనటువంటి మంత్రాలు రెండు తెలియజేశారు. ఆ రెండు మంత్రాలు ఎవరైతే వాటిని గురుదేవుని ద్వారా తెలుసుకుని లేశమాత్రము కూడా సంశయము లేని విధానంతో అనుదినము వాటిని పఠించాలి, అప్పుడు క్షణము లోపలనే నీ భయం తీరిపోతుంది అని మహనీయులైనటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంత స్థాపనాచార్యులైనటువంటి శివరామ దీక్షితులు తెలియజేశారు అని తెలియచేసి ఇందలి మొదటి మంత్రమేదో తెలియజేస్తూ ఉన్నారు. ఏంటంటే తెలియజెప్పెదాని తేట తెల్లముగా నలయక ఏ ప్రొద్దు పలుకుము సుమ్మి మూలము లేక తా మేలుగా నెరుగు. మొట్టమొదట షోడశాక్షరి గురించి తెలియజేస్తాను శిష్య. ఎలా తెలియజేస్తాను? తేట తెల్లముగా తెలియజేస్తాను. ఉన్న విచారణ ఉన్నట్లుగా మద్గురుదేవుని దయతో నీకు తెలియజేస్తాను. అయితే ఏ రోజు కూడా అలసత్వం వహించకుండా, కినుకు వహించక, ఎప్పుడూ కూడా ఏ ప్రొద్దు దీనినే పలుకు. ఇది ముద్దు అయినటువంటి పలుకు శిష్య. ఇది ఏంటది? మూలము లేకత మేలుగా నెరుగు నల శరీరమునేమియు లేదా నీ పలుకు నిల షోడశాక్షరియు. షోడశాక్షరి మంత్రం ఏం చెప్తుంది? మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అని చెప్తుంది.
మూలము లేక ఎరిగేటువంటి శరీరము ఏమీ లేదని పలుకుతుంది ఆ షోడశాక్షరి. అయితే దానిని దే దృష్టాంతంతో తెలియజేస్తారు గురుదేవులు. కలలో నగనుగొన్న జగమేమీ లేని ఎటులా తిలకించి చూడబాహు చులకాన ఈ మంత్రము ఎలా శరీరమునేమియు. దీనికి ఏది దృష్టాంత ద్రాష్టాంతము? కలలో దోచిన రూపము ఎలాగో అలాగే, అగ్నికర్పూర సంయోగము ఎలాగో అలాగే, కలలో తోచిన రూపము ఎలాగో అలాగే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. కలలోన కనుగొన్నటువంటి జగత్తు ఎలాంటిదో తద్విధానంగా. ఇది దృష్టాంతం. మరి ద్రాష్టాంతం కర్పూర కలిక సంయోగం. అలా తిలకించి చూసినట్లయితే, పరిగించి చూసినట్లయితే, గమనించి చూసినట్లయితే బహు చులకన ఈ మంత్రము, దీనికన్నా చులకనైనటువంటి మంత్రము లేదు. అత్యంత లాఘవమైనటువంటిది ఇది, చాలా సులభతరమైనది శిష్య నాయన, ఎంతో సులభమైనటువంటి మార్గము నాయన శివరామ దీక్షిత సాంప్రదాయ మార్గం. ఇది లఘువు, ఇది చులకన. అలా శరీరము ఏమీ లేదని ఏదైతే పలుకుతూ ఉన్నదో దానిని కోటి మార్లకు కూడా అలయక, ఆలస్యము చేయక, ఆలసించక, అలసిపోక నిరంతరము కూడా దీనిని పఠించు. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనే మాట కోటి మార్లకు సత్యము అనేటువంటి భావనలోనే ఉండు. ఆ గురిగాంచు, గురుదరి చేరి కాంచినట్లయితే ఇక నీకు సంశయము లేదు అనేటువంటి ఆ షోడశాక్షరి యొక్క గుట్టును పంచదశ అయినటువంటి పదిహేను అక్షరముల మంత్రముతో సారూప్యము చెందించి తెలియచేశారు. తరువాయి మంత్ర విధానాన్ని ద్వాదశాక్షరిని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.